Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
శాసనసభలో చెప్పిన విధంగా రిటైర్డ్ జడ్జితో సాంకేతికంగా, శాస్త్రీయంగా జిల్లాల హద్దులు పునర్వ్యవస్థీకరణ చేస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడారు. కరీంనగర్, సిద్దిపేట, హనుమకొండ, జనగాం జిల్లాల మధ్యలో ఉన్న హుస్నాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తున్నామన్నారు. గతంలో జిల్లాల విభజన జరిగినప్పుడు సికింద్రాబాద్ జిల్లా కాకుండా మల్కాజ్గిరి జిల్లా చేశారన్నారు. హుస్నాబాద్ను బలవంతంగా సిద్దిపేటలో కలిపితే ఇక్కడి ప్రజలు నిరసనలు, దీక్షలు చేశారన్నారు. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా హుస్నాబాద్ను కరీంనగర్లో కలుపుతామని పునరుద్ఘాటించారు. ప్రజల అభిష్టం మేరకు జిల్లాలు, ప్రాంతాలు ఉండాలని పీసీసీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రి హుస్నాబాద్కు వచ్చినప్పుడు హుస్నాబాద్ను కరీంనగర్లో కలుపుతామని తెలిపారు. అప్పుడు బలవంతంగా సిద్దిపేట జిల్లాలో కలిపినప్పుడు ఇక్కడి నాయకులు ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థులైన తర్వాతే పార్టీ నిర్ణయం మేరకు చైర్మన్ అవుతారని, స్థానిక నాయకులపై అన్ని రకాల సర్వేలు జరుగుతున్నాయన్నారు. గెలుపు ఆధారంగా, సర్వే ఆధారంగానే అభ్యర్థులకు టికెట్లు వస్తాయని, పోటీ చేసేవారు అందరూ వార్డుల్లో తిరగాలన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలుపు, అభ్యర్థి గెలుపు అని చైర్మన్ అభ్యర్థుల ఎంపిక పార్టీ కనుసన్నల్లోనే జరుగుతుందన్నారు.
బరాబర్ నెరవేరుస్తాం. పది సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళు ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా నిర్బంధంగా ఇలా ఇలా తప్పకుండా హుస్నాబాద్ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా ఆనాడు పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చెప్పారు, ఇప్పుడు కూడా అదే మాట కట్టుబడి ఉన్నాం. ఇక్కడ ప్రజల ఆకాంక్షను గౌరవించి కరీంనగర్ కలుపుతాం. కలిపే సందర్భంలో అడుగుతా ఉన్నాం, ఇవాళ మీరు అధికారంలో ఉన్నప్పుడు ఈ ప్రాంత ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా ఎందుకు కలిపినరో జవాబు చెప్పాలని కూడా అడుగుతున్నాం ఆ నాయకులందరినీ.
గొంతు లేదా? బలవంతంగా పక్క నాయకుడు బలవంతుడై గుంజుకపోతుంటే ఎందుకు మౌనంగా మీరు మద్దతు ఇచ్చిరో జవాబు చెప్పాల్సిన అవసరం ఉందన్న మాట కూడా ఈ సందర్భంగా మనం చెప్తాం. కాంగ్రెస్ పార్టీ తనకు కూడా ఒక విధి విధానాలు ఉన్నాయి. సెలెక్ట్ ఎలెక్ట్ ఫస్ట్ కౌన్సిలర్ అభ్యర్థులు అయిన తర్వాత పార్టీ నిర్ణయం మేరకు చైర్మన్ అభ్యర్థి ఎంపిక జరుగుతుంది. లేదు పోటీ చేస్తున్న అభ్యర్థులందరూ కూడా ఫలానా చైర్మన్ అభ్యర్థి అని అంటే ఆలోచనను పార్టీ దృష్టికి తీసుకొస్తాం. అల్టిమేట్ ఆఖరికి తుది నిర్ణయం శాసనసభ్యుడిగా నా నిర్ణయం కానీ ఇంకోటి ఇప్పటికే సర్వేలు జరుగుతూ ఉన్నాయి. స్థానికంగా ఉండబడేటువంటి నాయకుల సర్వే జరుగుతూ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేస్తూ ఉంది. అన్ని రకాలుగా ఎవరు కూడా పొన్నం ప్రభాకర్ టికెట్ ఎవరికి ఇయ్యాడు, వచ్చిన వాళ్ళు నేను ఇచ్చినట్టు కాదు, రాని వాళ్ళకి నేను ఇయ్యనట్టు కాదు. గెలుపు ఆధారంగా సర్వే ఆధారంగా టికెట్లు వస్తాయి. ఎవరెవరు పోటీ చేసుకున్నారో వాళ్ళు వార్డులలో కష్టపడాలి, బయట అన్ని బంద్ చేసి వాళ్ళ వార్డుల ప్రజా సమస్యలలో తిరగాలి. ఇలా ప్రభుత్వం రేషన్ కార్డులు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, వడ్డీ లేని రుణాలు ఇస్తూ ఉన్నాం, ఫ్రీ బస్ ఇస్తున్నాం, హుస్నాబాద్ టౌన్లో ఇన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా ప్రజలను ఆశీర్వదించమని కోరను అడుగుతాం. అభ్యర్థులకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ గెలుపు, ఆ అభ్యర్థి గెలుపు. కాబట్టి ఇక్కడ మొత్తంగా ప్రజలు తప్పకుండా సానుకూలంగా ఉంటారు, ఉండాలని విజ్ఞప్తి చేస్తారు. బట్ ప్రాసెస్ అంతా కూడా పార్టీ కనుసన్నలలోనే నడుస్తుంది.
పార్టీ కన్సర్న్లోనే టికెట్ ఇష్యూ అనేది జరుగుతుంది.
Elect select.